మనోడు లైన్లో పెట్టాడు. ఓకేరా, నువ్వు లక్కి వెళ్ళరా.
Photo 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 ఇంకోటి ఇంకోటి
స్మైల్.
ఎక్కడ రా చెప్తాం. ఒక నిమిషం ఉండు. నా పండే.
మొత్తాన్ని సాధించావు.
ఇది నాకు ఒక్కరి సక్సెస్ కాదురా, సమిష్టి కృషి. ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందిరా.
నాకు బాలేదా?
నా ఉద్దేశం అంత కాదు. ఒరే సూర్యబాబు, తను ఏమంటుందో తెలుసా? నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట, నేను లేకపోతే బతకలేను ట్రైబ్ లో మాట్లాడుతుంది.
మరి ఇంకెందుకు రాలేసావు? అప్లికేషన్ పాస్ చేయి.
అది
ఏంట్రా ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమై చెప్పదు.
వదినంటే తలతో సమానం ఎదవా, కళ్ళు పోతాయి.
వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు. చెప్పేందుకు కానీ పదరా.
పద పద.
ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు?
మన గురించి మాట్లాడుకుంటున్నాం. అవును, మీరు ఎక్కడ దాకా?
ఇక్కడ దాకా.
ఓ తప్పకుండా రా. వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళండి, వెళ్ళండి, చెప్తాను వెళ్ళండి. చూసారా, ఇప్పుడు నుంచి మొగుల్లో ఫీల్ అయిపోతుంది, అన్ని సిగ్లాగానే మాట్లాడుతుంది.
ఇదే మంచి టైం, ఇప్పుడే చెప్పేసి.
కొంచెం టెన్షన్ గా ఉందిరా, ఎంతైనా ఫస్ట్ మ్యారేజ్ కదా.
ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేవు. ఆ అమ్మాయి నిద్రపోతుంది. పోనీ ఓ పెగ్గేసి చెప్తావా?
అబ్బా, పెగ్గేతోడు మాట మారిపోతే.
అవునరా, కరెక్ట్ రా.
ఎలాగలాగ ఇప్పుడే నువ్వు.
తప్పండి.
అరే నువ్వు పొలాలకి ఏం మందు ఆడుతుంటావు రే జనరల్గా?
శ్రావణి గారు అంత హ్యాపీ అండి?
ఏంటి?
చిచి, టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడిపోయి ఇంకోటి మాట్లాడేస్తాను. మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది.
దేని గురించి?
నాది మేషం, మీది వృచ్చికం.
అయితే ఏమన్నారు?
జేసీ గారు ఏమన్నారు? వృచ్చికానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా?
అంటే?
అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ ఫీల్ అయిపోతున్నారు. మీరు ఒప్పుకుంటే.
నీలాంటి లోఫర్ వెధవకి నా కూతురు కావాలా?
అది కాదండి.
ఏది రాకాదు.
ఏం సార్ ఏమైంది?
చూడండి, వీడు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటా.
తప్పే ఉంది సార్, నచ్చింది కాబట్టి అన్నాను.
ఏంట్రా వాగావు?
ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి. శ్రావణి గారు మీరైనా చెప్పండి.
ఏంట్రా చెప్పేది? ఇదే అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాదే తప్పు.
Don't leave this fellow, give to the cop.
కాపులు చౌదరులు ఎందుకమ్మా వీడంత చూడటానికి? రే, నీ ఫేస్ వాళ్ళ ఇంట్లో పని చేయడానికి కూడా పనికిరావు. ఏమైనా పెళ్లి చేసుకుంటావా?
గజాలా గారు, ఇది మా సమస్య, దయచేసి మధ్యలోకి రాకండి.
ఏంటి మా సమస్య అంటావు? నీకు నాకు సంబంధం ఏంటి? జస్ట్ సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందాం అంటావా? బుద్ధుందా నీకు?
ఏంటమ్మా వాడిని అడిగేది?
గజాలా గారు, గజాలా గారు, చెప్ప- చెప్పేది వినండి.
ఏంటండి బాగుడేంట్రా? అమ్మాయి అమ్మాయి పెళ్లి చేసుకుంటావు నువ్వు?
పెళ్లి చేసుకుంటారు నువ్వు?
ఏయ్, నన్ను వదలండి, వదలండి. ఏయ్, రే, రే, రేయ్! నీ అంత చూస్తాను నిన్ను, నీ అంత చూస్తాను అసలు. వదలండి నన్ను అసలు. ఏయ్, ఆ. ఎవరు-
మీరు వెళ్ళండి ప్లీజ్.
పదండి.
మీరు పడుకోండి.
వెంకీ
వెంకీ వెంకీ వెంకీ ఊరుకోరా.
సూరిబాబు
ఫీల్ అవుకురా వెంకీ, నీకు మేమంతా ఉన్నాం.
తల్లేదుగా.
పోనీరా పోనీ, మనం ఏం చేస్తాం?
ఎంతో ఊహించాను, తన కోసం ఎన్నో వదిలేశాను, చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను, ఎవరైనా తిట్టినా పడ్డాను. పెళ్లి చేసుకుందానని రా తప్ప అదంతే.
అన్నారు.
నాకేం తక్కువరా, నాకేం తక్కువ చెప్పండి రా. మీ అందరికన్నా బాగానే ఉంటారుగా. అందుకేరా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు. నన్ను చూసి గుర్తు తెచ్చుకోండి. నా జీవితం మీకు గురిపాఠం కావాలరా.
ఏమైంది తమ్మి ఏడుస్తుర్రు? ఎవరైనా చచ్చిపోయారా?
మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది సార్.
అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారా భయ్? ఖుషిగా ఉండాలి.
ఖుషి
అవుతా మీ ఇప్పుడు లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది, పెళ్ళి అయింది అనుకో శోభనం, ఇంకేముంది ఖేల్ ఖతం దుకాణం బంద్. అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగీ భారీ.
మీరు చెప్పింది అర్థం కాలేదు కానీ ఏదో బాగానే ఉంది. ఇంకేమైనా చెప్పండి.
ఓ ఇసొంటి అయితే మన దగ్గర మస్తునే తమ్మి. అరే డోలా खत लिखता हूँ खून से, सिराही ना समझो, हम आपसे मरते हैं, हमें मुर्दा ही ना समझो. अरे वाह वाह अनुर भाई,
वाह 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 वाह.
खत क्यों खून से लिखते हो? अरे आगे बे, खत क्यों खून से लिखते हो? सिरा भी मिलती है, आप हमें क्यों मरते हो? आपको दूसरी भी मिलती है. वाह वाह वाह. इला खत्म फुलिया, इला खत्म फुलिया, इला खत्म फुलिया, इला खत्म फुलिया. अरे इसका नाम क्या है रे?
వెంకీ.
वाह वाह. वेंकी ने प्यार किया, वेंकी ने प्यार किया, उन्होंने रिजेक्ट किया, उन्होंने रिजेक्ट किया, इसका दिल टूट गया. ఇలా खत्म फुलिया, ఇలా खत्म फुलिया, ఇలా खत्म फुलिया, ఇలా खत्म फुलिया.
ఏంటా న్యూసెన్స్?
ఏయ్, ఎవరు రాడు? ట్రైన్లోకి వెళ్ళి కిందికి నొక్కుతా.
మా ఇద్దరు
ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా.
నాగరాజు గారు నాకు హిందీ పాటొచ్చు.
తమ్మి నీకు హిందీ వచ్చానే?
హిందీ రాదు, పాటొచ్చు.
పాడు మరి.
పట్టుకోరా ఇది.
పట్టుకోరా.
మేరే అంగనే మే మేరే అంగనే మే తుమ్హారా క్యా కామ్ హై, మేరే అంగనే మే తుమ్హారా క్యా కామ్ హై, जो है नाम वाला है है जो है नाम वाला वही तो बदनाम है, मेरे अंगने में तुम्हारा क्या काम है। ఇంకో పాట వచ్చు.
పాడు తమ్మి.
अरे रंग का भंग जमा चकाचक, फिर ला पान चबाए, अरे ऐसा झटका लगे जिया पे पुनर्जन्म हुई जा, ओ खाई के पान बनारस वाला, ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला। ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का, फिर तो ऐसा करे धमाल के सीधी कर दे सबकी चाल। छोरा गंगा किनारे।
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇటారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్కి దీనికి సంబంధం ఏంటాయి? అమ్మా, నువ్వు కొట్టావా?
ఏ డౌటా?
అమ్మా, కన్ఫర్మ్. నేను వస్తాను బాబు.
రేయ్ ఆగు, నాకు రావట్లేదు.
నాకు నిద్ర వస్తుందండి.
అవును రే, నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా? మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా?
అక్కర్లేదండి.
మరి ఇందాక అన్నావు. అవును, మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా?
ఇందాక అన్నానా?
అన్నావు
అనే ఉంటారు సార్.
అన్నట్టు మర్చిపోయాను. ఇందాక టీసీ చైన్ లాగింది ఎవరంటే ఏళ్ళు చూపిస్తావా?
అంటే ఏళ్ళు ఖాళీగా ఉంటే చూపించాను సార్.
ఖాళీగా ఉంటే ఏళ్ళు చూపించేస్తావంటరా నువ్వు? ఏళ్ళు ఇరిసేస్తాను ఇరవై రూపాయలు తీ.
అంటే అంటే వెయ్యి రూపాయలు ఎందుకు సార్? ఐదు వందలే కాడికి ఇచ్చింది.
వివరాలు వివరాలు అవసరం ఏంట్రా నీకు?
అవ్వా వదిలేండి, నేనే ఇస్తాను.
వివరాలు తీ.
అమ్మా వంద రెండు వందలు తక్కువైనాయి సార్, తీసుకోండి.
ఏం పర్లేదు, తర్వాత ఇచ్చేది. కానీ ఇందాక నాకు మడత ఎట్టావేంట్రా చెప్పు. ఓహో, కొట్టే ముందులా మడత పెడతారా? ఏ చూపించు ఒకసారి, చూపించరా.
ఇప్పుడు అదండి.
ఏహే చూపించా. మళ్ళీ చూపించు, మళ్ళీ చూపించా. ఓ అదా, చూడు చూడు చూడు.
అబ్బాయి ఎలా కాదండి, మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి, నాలుగు కొంచెం పైకెత్తి అప్పుడు కొట్టాలి.
ఆహా, అదా, సరే ఇప్పుడు చూడు, ఇదిగో. కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో. చూడు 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 చూడు, కరెక్ట్గా చూడు, చూసుకో ఒకసారి, చూసుకో.
కరెక్టే సార్, సరిపోయింది సరిపోయింది.
సరిపోయిందా? సరిపోయిందా?
నేను వస్తానండి.
ఏంటి నిద్రపోవడానికా?
లేదండి, బాగా టైర్ అయిపోయాను కదా, రిలాక్స్ అవుదామని.
ఏహ, ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా. ఒరే, నీకు పాటలు వచ్చా?
పాత పాటలు వచ్చండి.
ఎదవ తెలివితేటలు చూపించుకే.
నేనేం చూపించాను సార్?
పాటలు వచ్చా అని అడిగాను, కొత్త పాత అని అడగలేదు.
ఓ
పాడు పాడు.
కొట్టనంటే పడతాను సార్.
పాడితే కొట్టను రా.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో, కూర్చోరా. ఇసుకించుకే.